Hi guys, welcome to our YouTube channel Five Girls One Mic. Thanks for your support to our videos. ఈరోజు వీడియోలోకి వచ్చేస్తే మేమైతే మకానాతో స్వీట్ అండ్ ఇంకా స్నాక్స్ రెసిపీస్ చేసాము. సో దానికోసం అయితే ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని మకానా వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా క్రష్ చేస్తే అది పౌడర్లా అవ్వాలి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత మనమైతే టేస్ట్కి సరిపడే సాల్ట్ ఇంకా చాట్ మసాలా అన్నీ వేసుకొని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత ఇదైతే ప్రిపేర్ అయిపోయింది. సో ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మఖానా చాట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మఖానా ఇంకా స్వీట్ చేయడానికి దానికైతే మనం ఫస్ట్ మిక్సీలోని ఫ్రై చేసి పెట్టుకున్న మఖానా వేసుకొని వన్ టైం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్తో బెల్లం తీసుకొని కొంచెం వాటర్ కలుపుకొని అయితే బెల్లం కరిగేంత వరకు అయితే మనం మరగపెట్టుకోవాలి. అదైతే కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు అయిపోయిన తర్వాత అందులో టూ ఇలాచీ కూడా వేసేసుకోవాలి. ఇలాచీ కూడా వేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మిక్స్ చేసి పెట్టుకున్న మఖానాన్ని కూడా అందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో దగ్గరగా అయిపోయిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే మఖానా స్వీట్ అయితే రెడీ అయిపోయింది. సో ఇవైతే చాలా హెల్తీ అండి, పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్గా చేసి పెట్టచ్చు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our video. Bye bye.